వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల సడన్ గా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైంది. సో దీని వెనక మనం గతంలోనే ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, 2020-21 నుంచే కూడా షర్మిల వెనుక తెలుగుదేశం ఉంది అని చెప్పి చెప్పుకున్నాం, ఆధారాలతో సహా చూపించాం. ఆ ఆధారం ఆ వీడియో కోసం కింద లింక్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. అయితే ఇప్పుడు షర్మిల గారి ఆలోచన ఏమంటే, షర్మిల గారు చేస్తున్న ఆరోపణలకి నిజంగా ప్రజల్లో ఒక నిజం నమ్ముతారా లేదా అనేది ఒకసారి మనం క్షుణ్ణంగా గమనిస్తే, షర్మిల గారు ఇక్కడ ఆన్సర్ చేయాల్సిన ప్రత్యేకంగా ఒక 5-6 పాయింట్లు ఉంటాయి. అలాగే ఆవిడకి పదవి ఎందుకు ఇవ్వలేదు అనే దాని మీద కూడా మనం మాట్లాడుకుందాం. సో ముఖ్యంగా షర్మిల గారు ఆన్సర్ చేయాల్సిన పాయింట్స్ ఏంటంటే, మీకు అన్యాయం చేశారు అంటున్న జగన్మోహన్ రెడ్డి గారు, నాకు ఈ అన్యాయం జరిగింది అంటే ఏం అన్యాయం జరిగింది, పదవి ఇవ్వలేదా, ఆస్తులు వివరాలు ఇవ్వలేదా, లేకపోతే ఇంకేదైనా ఉందా అనేది మొదటగా మీరు క్లియర్ చేయాలి. రెండోది ఏంటంటే, చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం నడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుతున్నప్పుడు, ఈ రోజున మీరు వైఎస్ రాజారెడ్డి అని మీ అబ్బాయికి పేరు పెట్టుకున్నప్పుడు, అది రాజశేఖర రెడ్డి గారు పెట్టారు అన్నప్పుడు, మీరు ఆ పాయింట్ని రాజారెడ్డి రాజ్యాంగమే నడుపుతాడు నా కొడుకు సాక్షిగా జగన్మోహన్ రెడ్డి అని ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? సో రాజారెడ్డిని విలన్గా చూపిస్తున్నటువంటి తెలుగుదేశం అండ్ జనసేనకి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు అనే దాని మీద రెండో విషయంగా మీరు చెప్పాల్సి వస్తుంది. అలాగే పాదయాత్ర మీద ఈ రోజున మీ సహచరుడు, ఒకప్పటి సహచరుడు కొండా రాఘవరెడ్డి చేసినటువంటి ఆరోపణ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు భారతి గారు చేస్తానన్నటువంటి పాదయాత్రని మీరు చేశారా అని చెప్పి అడిగారు. సో దీని మీద స్పష్టంగా మీరు ఆ రోజున లేదు, దీంట్లో వాస్తవం లేదు అని, వాస్తవం ఉంది అని చెప్పి దాని మీద మాట్లాడకుండా మిగిలినన్ని మాట్లాడుతున్నారు. దాని మీద ఆన్సర్ టు the point చెప్పాలి. అలాగే మీరు 2014 ముందు పార్టీ కోసం కష్టపడ్డారు, అందులో డౌట్ లేదు, మీ పాత్ర ఉంది. సో కానీ ఆ రోజున అధికారంలోకి రాలేదు పార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2017లో చేసినటువంటి పాదయాత్ర వలన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉండి అధికారంలోకి వచ్చారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారిది 99% కష్టం, మిగిలిన కష్టంలో అందరిది కలిపి 1%. మీలాగానే ప్రచారం ఆలీ చేశారు, మోహన్ బాబు చేశారు, అనేక మంది చేశారు. వాళ్ళకు కూడా ఏదో చిన్న చిన్న పదవులో ఇంకొకటో ఇంకొకటో చేసినట్టు మీకు కూడా చేసి ఉండేవాళ్ళు. నాకు ఈ పదవి అడిగాను, నేను ఈ పదవి ఇవ్వకపోవటం వల్లనే నేను వెళ్తున్నానని మీరు ఏ రోజు చెప్పలేదు. అలాగే ఒక కుటుంబంలో ఇన్ని పదవులు ఇవ్వటం అనేది కూడా ఎంతవరకు సమంజసం అనేది మనం కూడా అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. మీరే 2019 ఎన్నికల్లో ఒక పప్పు పనికిరాని వాడైనటువంటి లోకేష్కి 3 శాఖల మంత్రి ఎలా చేశావు చంద్రబాబు నాయుడు అని చెప్పి మీరు అడిగారు. సో దీనన్నిటికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత. తర్వాత ముఖ్యంగా 2019 ఎన్నికల తర్వాత 2021-22లో మీరు తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అని మొదలెట్టిన తర్వాత నేను ఆడపిల్లనే, నేను తెలంగాణ కోడల్ని, తెలంగాణలోని రాజకీయాల పరిమితం అవుతానని చెప్పిందే కాకుండా నాకు మా అన్నతో ఆస్తులు తగాదా ఉంటే నేను తెలంగాణలో ఎందుకు పార్టీ పెడతాను, ఆంధ్రాలోనే పెడతానన్న మాట మీద మీరు ఆన్సర్ చేయాలి. అలాగే కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఎత్తడానికి కూడా అర్హత లేదు, మొహాన కాండ్రించి ఉమ్ముతారు అన్న మీరు సడన్ గా మీ రాజకీయ అవసరాల కోసం మీరు ఏ విధంగా పార్టీ మార్చుకుంటారనేది దానికి సమాధానం చెప్పాలి. అట్ the same time మీరు పార్టీని వాళ్ళకి ఎలాంటి షరతులు లేకుండా విలీనం చేస్తానన్నా కానీ కనీసం మిమ్మల్ని తెలంగాణలో ప్రచారానికి పిలవలేదన్న విషయాన్ని మీరు గుర్తుంచుకొని అసలు మీకు కాంగ్రెస్ మధ్య ఉన్న ఒప్పందం ఏంటి, మీ వెనక ఉండి నడిపిస్తున్నటువంటి చంద్రబాబు పాత్ర ఏంటి అనే దాని మీద కూడా మీరు క్లారిటీ ఇవ్వాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.